నమస్తే, Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి Jayaho Success Mantra కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు మేజర్ శ్రీనివాస్ గారు. మరి ఈయన మనకి sociology faculty and expert in interview guidance. మరి అసలు ఇంటర్వ్యూని ఏ విధంగా ఫేస్ చేయాలి, ఇంటర్వ్యూలో ఎటువంటి స్కిల్స్ని మనం అవలంబిస్తే మనకి ఇంటర్వ్యూలో మంచి మార్కులు పడతాయి, వీటన్నిటి గురించి తెలపడానికి మరి మనతో పాటు ఉన్నారు శ్రీనివాస్ గారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. I'm good.
So Srinivas గారు, ఒకటి ఈ రోజుల్లో ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వాలన్నా, ముందుగా అసలు ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా కూడా చాలా భయపడుతున్నారు, చాలా స్కేర్ అయిపోతున్నారు స్టూడెంట్స్.
అవునండి. అవును. అవును.
సో ఏంటి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, అలాగే ఇంటర్వ్యూకి అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి, what is interview?
Yes. Interview అనేటువంటిది నేను ఒకటే ముక్కలో చెప్తాను అండి. It is inner view. Interview is inner view. అంటే ఒక అభ్యర్థి లోపల ఉన్నటువంటి, అంటే రిటన్ ఎగ్జామ్ రాసేస్తారు. ఇంటర్వ్యూ అనేటువంటిది మూడో ఘట్టం అండి. ఫస్ట్ ఏమో ప్రిలిమినరీ ఎగ్జామినేషను, తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషను, ఆ తర్వాత మూడో ఘట్టము అండ్ ఫైనల్ ఘట్టము ఇంటర్వ్యూ అండి. అంటే ఇంటర్వ్యూలో ఒక అభ్యర్థిని యొక్క వ్యక్తిత్వ అంశాలను అంచనా వేస్తూ అసలు ఆ ఉద్యోగానికి ఎంతవరకు సరిపోతాడు అనేటువంటి విషయాన్ని, కీలక అంశాన్ని నిర్ణయించేటువంటి ఘట్టము ఈ యొక్క ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ నేను ఒకటే ముక్కలో చెప్తా అండి. Interview is a inner view. అంటే అభ్యర్థి లోపల ఉన్నటువంటి అంశాలను బయటికి తీయాలి. అంటే వీళ్ళందరూ కూడా సమాజంలో సేవ చేసుకోవడానికి వెళ్తున్నారు ప్రభుత్వ అధికారులుగా. And they have lot of pressures on them. Political pressures ఉంటాయి, పబ్లిక్ ప్రెషర్స్ ఉంటాయి, పర్సనల్ ప్రెషర్స్ ఉంటాయి. వీటినన్నింటినీ కూడా అభ్యర్థి తట్టుకుని ఆ యొక్క అతని యొక్క వ్యక్తిత్వ వికాసంతో, వ్యక్తిత్వ లక్షణాలతో ప్రజలకు నిరాటంకంగా సేవ చేయగలడా చేయలేడా, అసలు ఏదన్నా ఇష్యూస్ వస్తే కనుక హ్యాండిల్ చేయగలడా చేయలేడా, అలాంటి విషయాలను తెలుసుకోవడం కోసం ఈ ఇంటర్వ్యూ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి. ఎందుకంటే it is a public related jobs ఎక్కువగా. లైక్ ఇప్పుడు ఐఏఎస్ ఎగ్జామినేషన్ ఉంది, గ్రూప్ 1 ఆఫీసర్స్ ఉన్నారు, గ్రూప్ 2 ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రజలతో నేరుగా ఉద్యోగాన్ని చేసేటువంటి ఉద్యోగాలండి. ఇవన్నీ కూడా ప్రజలకు నేరుగా సేవ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసం ఎలా ఉంది, అసలు వీళ్ళు నిజంగా సర్వీస్ ఓరియంటేషన్ అనేటువంటిది ఉందా లేదా, వీళ్ళు ఈ ఉద్యోగానికి అర్హులా లేదా, ఇలాంటి విషయాల్ని నిర్ధారించడానికి ఇంటర్వ్యూ అనేటువంటిది ఒక కామన్ ప్లాట్ఫామ్ అండి. సాధారణంగా ఇక్కడికి ఇంటర్వ్యూలకి 1:2 శాతంలో కానీ 1:3 శాతంలో కానీ పిలుస్తూ ఉంటారు. పిలిచిన తర్వాత అభ్యర్థిలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తిత్వ లక్షణాలను అంచనా వేసి ఆ ఉద్యోగానికి అవసరమైనటువంటి కొన్ని పర్టికులర్, ప్రతి ఉద్యోగానికి కూడా కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయండి. పాలసీ మేకింగ్ జాబ్స్, కొన్నేమో పాలసీ ఎగ్జిక్యూషన్ జాబ్స్, వీటికి సంబంధించినటువంటి ఎబిలిటీస్ ఆ వ్యక్తిలో ఉన్నాయా లేదా అనేటువంటి అంచనా వేసేటువంటి అంశం అండి. అంటే ప్రభుత్వ ఉద్యోగానికి ఒక రకమైనటువంటి ఇంటర్వ్యూ, అలాగే కార్పొరేట్ రంగానికి సంబంధించినటువంటి ప్రైవేట్ కంపెనీలకు సంబంధించి ఒక రకమైనటువంటి ఇంటర్వ్యూ. అంటే అభ్యర్థి వెళ్ళబోయేటువంటి ఉద్యోగాన్ని అనుసరించి మనం ఈ యొక్క ఇంటర్వ్యూ అనేటువంటిది ప్రిపరేషన్ కొనసాగించాలని. మీరు అన్నట్టు వాళ్ళకి విపరీతంగా భయపడుతూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే ఇంటర్వ్యూ పట్ల ఉన్నటువంటి అపోహలు, రెండోది ప్రిపరేషన్ అనేటువంటిది సరిగ్గా చేయకపోవడం, మూడోది వాళ్ళకి గైడెన్స్ అనేటువంటి సరైనటువంటి గైడెన్స్ అనేది దొరకకపోవడం. ఈ మూడు కారణాల వలన ఇంటర్వ్యూ అనగానే ఒక్కసారిగా వాళ్ళు విపరీతమైనటువంటి టెన్షన్ తీసుకుంటారు. టెన్షన్ తీసుకుని ఆ టెన్షన్ అనేక తప్పులు చేస్తూ ఉంటారు. అసలు ఇంటర్వ్యూ ఎందుకు చేయాలనుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళు రకరకాలుగా వాళ్ళు అపోహలు పెట్టుకుని వాళ్ళు ఆ యొక్క ఇంటర్వ్యూని పాడు చేసుకుని ఫైనల్ దశ అనేటువంటి ఇంటర్వ్యూ దశలో వాళ్ళు ఫెయిల్ అవుతారు, ఉద్యోగాన్ని చేజార్చుకుంటారండి. అది కారణం.
సో ఇంటర్వ్యూ అనగానే ఫస్ట్ మనం అనుకున్నాం, మీరు మొత్తం 3 స్టెప్స్ చెప్పారు.
అవునండి,
సో ప్రతిదాన్ని ఫాలో అవ్వాలి అంటే సబ్జెక్ట్ పరంగా మనం ఎక్కువగా అక్కడ చూపించాలి, అలాగే డ్రెస్, కమ్యూనికేషన్స్ ఇవన్నీ కూడా ఇంటర్వ్యూలో మనం పాటించాల్సినవి.
అవును,
సో వీటిని ఏ విధంగా ఫాలో అవ్వాలి, టిప్స్ ఏమైనా ఉన్నాయి?
అవునండి. ఎస్, ఇంటర్వ్యూలో ప్రిపేర్ అవ్వాలంటే దాదాపు ఒక 10 స్టెప్స్ ఉన్నాయండి. అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రశ్నలు అడుగుతారు, లేదా అభ్యర్థి యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటి, ఏ విధంగా డ్రెస్ చేసుకోవాలి, తెలియని ప్రశ్నలు వస్తే ఏ విధంగా సమాధానం చెప్పాలి, అక్కడ ఏదన్నా ఆర్గ్యుమెంట్ లాంటిది వస్తే కనుక ఏ విధంగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా కొలిసినటువంటి ఒక సక్సెస్ ఫార్ములా అండి ఇంటర్వ్యూ అనేటువంటిది. మీరు అడిగినట్లు అసలు ఇంటర్వ్యూ అనేటువంటిది ఎక్కడ ప్రారంభమవుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసుకుంటే కనుక అందరూ ఏమనుకుంటారంటే ఇంటర్వ్యూ చైర్లో కూర్చున్న తర్వాత ఇంటర్వ్యూ ప్రారంభమవుతుందేమో అనుకుంటారండి. వాళ్ళ ప్రశ్నలు ముగించిన వెంటనే ఇంటర్వ్యూ పూర్తి అయిపోతుందేమో అనుకుంటారు. కానీ అభ్యర్థి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అభ్యర్థి ఆ యొక్క ఇంటర్వ్యూ రూమ్లో అడుగు పెట్టినప్పటి నుంచి మళ్ళీ ఆ తలుపు మూసి వెళ్ళిపోయేంత వరకు కూడా ఇంటర్వ్యూ ప్రొసీజర్ కొనసాగుతూనే ఉంటుంది. అంటే అభ్యర్థి ఆ ఇంటర్వ్యూ గదిలోకి ఎలా అడుగు పెట్టాడు అన్న కాడి నుంచి మొదలు పెడుతుందండి. ఖచ్చితంగా మనం ఇక్కడ చేయవలసింది ఏంటంటే అభ్యర్థి ఖచ్చితంగా with permission, may I come in sir, excuse me sir, can I come in, ఇలాంటి మర్యాదపూర్వకమైనటువంటి వర్డ్స్. లేదా అంతకీ మీకు ఇంగ్లీష్ మాట్లాడాలంటే చాలా ఇన్హిబిషన్స్ ఉన్నాయి అనుకుంటే కనుక తెలుగులో సార్ నేను లోపలికి రావచ్చా అని చెప్పేసి పర్మిషన్ తీసుకుని విత్ పర్మిషన్ ఎంటర్ కావాలండి. ఎంటర్ అయిన తర్వాత అభ్యర్థికి ఉన్నటువంటి రెండో డౌట్ ఏంటి అంటే గుడ్ మార్నింగ్ చెప్పాలా, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలా, గుడ్ ఈవినింగ్ చెప్పాలా, నమస్కారం పెట్టాలా, లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడాలా, పెద్ద confusion. Whatever the way you are comfortable. If the timing చూసుకోండి, టైమింగ్ చూసుకుని if the time is before 12 o'clock say good morning, 12 o'clock to 4 o'clock say good afternoon, after 4 o'clock say good evening, and while leaving say thanks. అదేమీ మీకు కంఫర్టబుల్గా లేదు, గుడ్ మార్నింగ్ చెప్పడం ఇష్టం లేదు, హ్యాపీగా రెండు చేతులు జోడించి నమస్కారం సార్ అని చెప్పేసి చెప్పొచ్చు. There is nothing wrong in it. Whatever you do it should be so natural.
ఎక్కడా కూడా తెచ్చిపెట్టుకున్నటువంటి బిహేవియర్ ఉండకూడదు, లేదా అక్కడ ఏదో డ్రామా చేస్తున్నట్టు నటిస్తున్నట్టు ఉండకూడదు. It should be so natural. So మీరు గుడ్ మార్నింగే చెప్పండి, నమస్కారమే చెప్పండి, లాంగ్వేజ్ ఏదైనా సరే యూజ్ చేయండి, there is no problem, but you should be confident enough and you should carry yourself. తర్వాత కుర్చీ అక్కడ ఉంటుందండి. కుర్చీ వెంటనే అభ్యర్థులు ఆ టెన్షన్లో కబుక్కుని కుర్చీ లాక్కుని కూర్చుని పోకూడదు, వెయిట్ చేయాలి. Okay mister so and so, very good afternoon, please take your seat, మీరు కూర్చోండి అని చెప్తారు వాళ్ళు, లేదా టేక్ your seat అని చెప్తారు. వెంటనే శబ్దం చేయకుండా ఆ కుర్చీలో కూర్చునే విధానం కూడా ఇంటర్వ్యూలో ఇంపార్టెంట్. అంటే స్ట్రైట్గా కూర్చోవాలి, రెండు చేతులు ఎటువంటి కదలికలు లేకుండా స్ట్రైట్గా పెట్టుకోవాలి. అలాగని చెప్పి బిగుసుకుని కూర్చోవలసినటువంటి అవసరం లేదు. అంటే ఒక పక్కకు వాలిపోవడం అనేటువంటి నెగిటివ్ బాడీ లాంగ్వేజ్, లేకపోతే ఆ టేబుల్ మీద చేతులు ఆంచి కూర్చోవడం అనేటువంటిది అగైన్ డామినేషన్ బాడీ లాంగ్వేజ్. ఈ బాడీ లాంగ్వేజ్ కూడా చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. దాంతోపాటు ఐ కాంటాక్ట్ అనేటువంటిది బోర్డు మెంబర్స్తో మెయింటైన్ చేయవలసినటువంటి చాలా అవసరం ఉందండి. ఐ కాంటాక్ట్ చాలా చక్కగా మెయింటైన్ చేయాలి. అండ్ వాళ్ళు కూర్చుంటూ పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూర్చోమని వెంటనే thank you చెప్తూ కూర్చోవాలి. అండ్ ప్రశాంత వదనంతో ఎదురు చూడాలి, వాళ్ళ ప్రశ్నలు అడిగేంత వరకు కూడా ఎదురు చూడాలండి. మొహంలో ఎక్కడ కూడా స్ట్రెస్ అనేటువంటిది కనిపించకూడదు. అంటే అందరూ అనుకుంటారు నేను ఎన్ని ప్రశ్నలకు కరెక్ట్గా జవాబు చెప్పానో, ఎన్ని ప్రశ్నలకు తప్పు చెప్పానో, నేను అన్నీ కరెక్ట్గా చెప్పాను కాబట్టి ఈ ఉద్యోగం వస్తుంది అని అనుకుంటారు. తప్పు. వాళ్ళంతా కూడా ఇప్పుడు దాకా చెప్పిందంతా కూడా అబ్జర్వ్ చేస్తారు. అంటే ఏంటంటే కొన్నిసార్లు మీరు అన్ని ప్రశ్నలు కరెక్ట్గా చెప్పినా ఇంటర్వ్యూలో తక్కువ మార్కులు పడతాయి, అన్ని ప్రశ్నలకు సరిగ్గా చెప్పకపోయినా మంచి మార్కులు వస్తాయి. కారణం ఏంటంటే అక్కడ చూసేది కేవలం మీ యొక్క విషయ పరిజ్ఞానం మాత్రమే కాదు, overall communication skills and how you are carrying yourself అనేటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ని, ఓవరాల్ మీలో ఉన్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ని, మీ యొక్క బాడీ లాంగ్వేజ్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారండి. సో ఇంటర్వ్యూ ప్రారంభమవుతుంది. నెక్స్ట్ ఏ ప్రశ్నలు అడుగుతారు అని మీరు అన్నారు. అంటే దేనికి సంబంధించి, సబ్జెక్ట్కి సంబంధించి అడుగుతారు ఏంటి అడిగితే దానికి ఒక స్ట్రక్చర్ ఉన్నదండి. లైక్ బయోడేటా సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. బయోడేటా తర్వాత నెక్స్ట్ ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి కొన్ని స్పెసిఫిక్ క్వాలిటీస్ ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి సిచ్యువేషనల్ ప్రశ్నలు ఉంటాయి. అండ్ మీ చుట్టూ సమాజంలో ఉన్నటువంటి అంశాలకు అభ్యర్థికి ఎటువంటి అవగాహన ఉంది. యాక్చువల్గా రీసెంట్గా రామజన్మభూమి మరియు బాబ్రీ మసీదు తీర్పు వచ్చింది, దాని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి? మీ యొక్క అభిప్రాయాలు వామపక్ష ధోరణిలో ఉందా, లేకపోతే కనుక బ్యాలెన్స్డ్గా ఉందా ఏంటి? What is your thinking? Balanced opinions ఉన్నాయా లేదా, లేదా ఎక్స్ట్రీమ్ థింకింగ్స్ ఉన్నాయా? ఇలాంటివన్నీ కూడా అంచనా వేస్తూ మన చుట్టూ జరుగుతున్నటువంటి సమకాలీన అంశాల గురించి మీ అభిప్రాయాలు అడుగుతారు. అంటే ఏంటంటే బయోడేటాకు సంబంధించినటువంటి ప్రశ్నలు అండ్ సబ్జెక్టుకి సంబంధించినటువంటి ప్రశ్నలు, దాంతోపాటు కరెంట్ ఈవెంట్స్కి సంబంధించినటువంటి సమకాలీనమైనటువంటి ప్రశ్నలు, అండ్ మీరు చేయబోయేటువంటి జాబ్కి సంబంధించి లీడర్షిప్కి సంబంధించినటువంటి ప్రశ్నలు, ఇలా 4-5 కేటగిరీల ప్రశ్నలు ఉంటాయి. వాటిని డివైడ్ చేసుకోవాలి ప్రిపరేషన్లో భాగంగా. చేసుకున్న తర్వాత దాదాపు వాటి మీదే ప్రశ్నలు అడుగుతారు. అడిగిన తర్వాత ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత మనం రావాలి. ఇందులో కూడా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చాలా ఉన్నాయండి. సపోజ్ మీకు తెలియనటువంటి ప్రశ్న ఏదన్నా వచ్చింది, అంటే కనుక వెంటనే sorry sir, I'm unable to answer this question అని చాలా పొలైట్గా చెప్పాలి. నాకు తెలియదు అనేటువంటి దాంట్లో ఒక యారోగెన్స్ కనిపించకూడదు, లేకపోతే నాకు తెలియనటువంటి ప్రశ్నలు మీరు అడిగితే ఎలాగనేటువంటి యారోగెన్స్ కనిపించకూడదు. అదేవిధంగా బోర్డులో వరుసపెట్టి తెలియనటువంటి ప్రశ్నలు అడిగితే కనుక ఆయన పట్ల విసుగు, కోపం ప్రదర్శించకూడదు. ఆ ఫేస్లో ఏంటి అన్నీ నాకు తెలియనటువంటి ప్రశ్నలు అడుగుతున్నాను, సహజం. తెలియనటువంటి అందరికీ అన్ని విషయాలు తెలియని లేదండి. అక్కడ నువ్వు ఏం చెప్పావు అన్న దాంతోపాటు ఎలా చెప్పావు అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ ఇంటర్వ్యూలో.